హాయ్ అండి, నమస్తే. మన మిరప పంటలో ఎరువులు అయితే వేయడం జరుగుతుంది. సో ఇప్పుడు వేస్తున్న ఎరువులు వచ్చి తెలుసుకున్నట్లయితే మనకు ఈ గ్రోమోర్ వాళ్ళది మనకు 10-26-26 అండి. మీరు ఇక్కడ చూసుకోండి, 10% నత్రజని ఉంటుంది, అలాగే 26% భాస్వరం, 26% పొటాష్ అనేది ఇందులో ఉండడం జరుగుతుందండి. సో ఇవి వచ్చి మనము ఈ 10-26 అయితే వేయడం జరుగుతుంది. ఇందులో 3 కంటెంట్ ఎన్పికే న్యూట్రియన్స్ అయితే ఉంటాయి. నత్రజని ఉంటుంది, భాస్వరం ఉంటుంది, పొటాష్ అనేది కూడా ఇందులో మిక్స్ అయి ఉంటుందండి. సో మేజర్గా తెలుసుకున్నట్లయితే మనకు ఈ పొటాష్ అనేది ఈ టైంలో వేయడానికి గల కారణం ఏంటంటే మనకు ఇప్పుడు మంచిగా పూత పిందె దశలో, కాయ దశలో అయితే ఉంది మన మిరప తోట అయితే. సో ఈ 10-26 వేయడం వల్ల మనకు మొక్కకు భాస్వరం అనేది అవసరం అవుతుంది, నత్రజని అవసరం అవుతుంది, అలాగే పొటాష్ అనేది కూడా మనకు చాలా అవసరం ఈ టైంలో అయితే మొక్కకి. మేజర్గా మనకి ఇప్పుడు పొటాష్ అనేది చాలా అవసరం కాబట్టి పొటాష్ ఉన్న కంటెంట్ ఎక్కువ ఉన్న ప్రోడక్ట్ని అయితే మనం ఎంచుకోవడం జరిగిందండి. సో దీని కాంబినేషన్లో మనము భూ ఔషధ అయితే తీసుకోవడం జరిగిందండి, గ్రోమోర్ వాళ్ళదే మనకి ఇది. సో ఈ భూ ఔషధ అనేది కూడా మనకు పొటాష్ కంటెంట్ అయితే ఇందులో ఉంటుందండి. సో పొటాష్ అనేది కూడా ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చే విధంగా అయితే మనం ఎంచుకోవడం జరిగింది ఈ మిరప పంటలో అయితే. ఎందుకంటే మనకు కాయ దశలో ఉంది మన మిరప తోట వచ్చి. సో ఈ 10-26లో 3 రకాల పోషకాలు అనేది ఉంటాయి, నత్రజని, భాస్వరం, పొటాష్ ఉంది కాబట్టి అందుకోసం దీన్ని మనం ఈ ఎరువులుగా ఎంచుకోవడం జరుగుతుందండి. ఈ భూ ఔషధిలో కూడా మనకు పొటాష్ కంటెంటే ఎక్కువగా ఉంటుంది. సో దీన్ని అయితే కూడా మనం ఒక 3 బ్యాగులు అయితే వేయడం జరుగుతుందండి. సో మొదటి దఫా ఎరువులు అయితే మనం సారీ అండి, మూడో దఫా ఎరువులు అయితే మనము ఈ విధంగా ఎంచుకోవడం జరుగుతుంది. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు చాలామంది రైతు మిరప తోటలు అయితే ఒక 60 నుంచి 90 రోజుల దశలో పంటలే ఎక్కువగా ఉన్నాయండి. సో ఈ టైంలో మనకు వాడుకోవాల్సిన మేజర్ పోషకాలు ఏంటంటే భాస్వరం అనేది ఎక్కువగా ఉండే సో ప్రతి ఒక్క రైతు తోటలు అయితే ఇప్పుడు మనకు 60 నుంచి 90 రోజుల మధ్యలోనే తోటలు అయితే ఉండడం జరుగుతుందండి. సో ఈ దశలో మొక్కకి ప్రధానంగా అవసరమయ్యేది ఏంటంటే మనకు భాస్వరం అనేది అవసరం ఉంటుంది, అలాగే మనకు పొటాష్ అండి. సో పొటాష్ అనేది కూడా మనకు మొక్కలకు చాలా అవసరం అండి. సో ఈ పొటాష్ అనే ఉన్న ఎరువులనే మనం ఎక్కువగా ఎంచుకునే ప్రయత్నం అయితే చేయాలండి. సో మనకు పూత దశలో అయితే మనకు భాస్వరం అనేది అవసరము. సో ఆ కంటెంట్ ఉన్న ప్రోడక్ట్లు అయితే వాడుకోవాలి. అలాగే కాయ దశలో మనకు కాయ పిందె దశలో అయితే మనకు పొటాష్ ఉన్న కంటెంట్ ఉన్న ఎరువులనే ఎంచుకోవాల్సి ఉంటుంది. సో ఈ టైంలో మనం వాడుకోవాల్సిన ఎరువులు ఏంటంటే మనకు ఈ గ్రోమోర్ వాళ్ళవి ఎన్పికే అయిన 14-35 అని మనకు దొరుకుతుంది. ఇందులో మనకు 14% నత్రజని. సో నత్రజని అనేది మనకు తక్కువ పర్సెంటేజ్లో ఉంటుంది, 14% ఉంటుంది. దీంతో పాటు మనకు అదనంగా 35% భాస్వరం అయితే ఉండడం జరుగుతుంది. 14-35లో 14% మనకు పొటాష్ అనేది ఉంటుంది. సో ఈ దీంట్లో వచ్చి మనకు 3 రకాల ఎన్పికే ఫర్టిలైజర్స్ అనేది ఒకే దాంట్లో అయితే ఉంటాయి. సో ఈ 14-35 అయినా కూడా మీరు వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఇది మనకు కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది ఖచ్చితంగా అయితే. సో ఇప్పుడు ఎరువుల ప్రైజెస్ అయితే చాలా హెవీగా ఉన్నాయి. సో మీరు తీసుకొచ్చి మీకు దానికి మీ పొలానికి తగ్గట్టుగా డోసుగా అయితే దీని కాంబినేషన్లో మీరు ఫ్యాక్ట్ అయిన 20-20-0-13 అనే దాన్ని కూడా కాంబినేషన్లో మీరు వాడుకోవచ్చు. మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో మనకు కాయ పిందె దశలో ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అయితే ఈ 10-26-26 అని దొరుకుతుంది. మనకు 10% నత్రజని, 10% 26% భాస్వరం, 26% పొటాష్ అనేది ఉంటుంది. సో ఈ పొటాష్ ఉన్న కంటెంట్ వచ్చి మనకు పిందె దశ అలాగే కాయ దశలో అయితే దీన్ని ఎక్కువగా వాడుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని వాడుకోవడం వల్ల మనకు వచ్చిన పిందె నాణ్యతగా వస్తుంది. అలాగే కాయ అనేది సైజుగా మంచిగా సైజు రావడానికి వచ్చే అవకాశం ఉంటుంది.